మనకు శ్రీకారం సోమిరెడ్డి ఎక్కడున్నాడు అంటే తన భాగస్థుడిగా ఉన్నటువంటి వ్యక్తి మైనింగ్ లైసెన్స్ రెన్యూవల్ కాలేదు మైనింగ్ లైసెన్స్ రెన్యూవల్ కాకపోయినా నా భాగస్థుడికి ఆయన అండగా ఉండాలి ఎందుకంటే రేపు ఎలక్షన్ నా ఎలక్షన్ నాటికి నాకు ఏదన్నా పండ్ ఇవ్వాలి కాబట్టి నాకు ప్రజలు అవసరంలే ప్రజా సంక్షేమం అవసరంలే నా భాగస్థుడు బాగుంటే మేలు అని చెప్పి చెప్పి ఒక ప్రైవేట్ వ్యక్తికి సంబంధించినటువంటి నా భాగస్థుడు ఆయనకి ఏమన్నా ఉందా కాగితం అంటే లేదు అదేమంటే కోర్టుకు వెళ్ళారు కోర్టుకు వెళ్ళి ఏమనిది కోర్టు ఇల్లీగల్ మైనింగ్ జరగొద్దు అని చెప్పారు చర్యలు తీసుకుంటారు అధికారులు దానికి సంబంధించి పాపం రాత్రి నుంచి అక్కడ పడుకున్నాడు ఏ రోజైనా సోమిరెడ్డి ఈ నియోజకవర్గ ప్రజా సమస్యల మీద పోరుకున్నటువంటి సందర్భం లేదు అందుకనే మీరు ఒకసారి వెళ్ళి రండి ఏ రోజైనా ఒక మహానాయకుడు నేను మహానాయకుడు అని చెప్పుకునేటువంటి వాడు మూడు సార్లు మంత్రిగా పనిచేశాడు అదేవిధంగా సుదీర్ఘకాలంగా సర్వేపల్ల నియోజకవర్గాన్ని ఉన్నాడు పది మంది గ్రామాన్నించి వ్యక్తులు రాలేదంటేనే తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో బలహీనపడింది అందుకే పాపం పొదటి నుంచి జనసేన నాయకులు అందరికీ ఫోన్ చేసి మీరైనా నా ముఖానికి దయచేయండి లేకపోతే నన్ను నేడు ఎత్తి పారేసినా దిక్కు లేదు నన్ను పట్టించుకునేటువంటి వాళ్ళు లేరు వర్షం వచ్చి కొట్టకపోయినా పట్టించుకునేటువంటి వాడు లేదు పట్టుకునేటువంటి లేరు చేసేటువంటి దానికి ప్రజల మద్దతు లేదు అని చెప్పి దాని అభిప్రాయం ప్రజలకు నువ్వు అండగా నిలవటం లేదు అని దాని అభిప్రాయం కాబట్టి దాని మీద బురద కార్యక్రమం నీ భాగస్సుడికి నువ్వు అండగా కానీ నీ భాగస్సుడి కోసం ఒక ప్రజా జీవితంలో ఉండేటువంటి వ్యక్తి వాళ్ళందరినీ ప్రజలందరినీ నేను తాకటం పెట్టి నాకున్నటువంటి వ్యాపార లావాదేవీల కోసం నేను నాకున్నటువంటి భాగస్థులను కాపాడుకోవడం కోసం నేను నిరాహార దీక్షలు చేస్తాను దీక్షలు చేస్తాను రాత్రి కూడా సంకల్పం తీసుకుని ఎక్కడే పడుకుంటాను అంటే ప్రజలు చేదరించుకుని ఉద్యోగం లాగా సౌర్యటించుకునేటువంటి పరిస్థితి అయితే అవినీతి అక్రమాల తప్ప అభివృద్ధి అనేటువంటిది పట్టించబోడు కాబట్టి ఆ అవినీతి అక్రమాలకు ఎవరైతే అండగా నిలుస్తారో అవినీతి అక్రమ సొమ్ము సంపాదించడానికి ఎవరైతే వారధిగా పనిచేస్తారో వాళ్ళకి అండగా నిలవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు వాళ్ళ భాగస్థుడు దాంట్లో ఉన్నటువంటి ఉస్ మైన్లో ఉన్నటువంటి భాగస్థుడు హోమిరెడ్డి హయాంలో కోట్లో కొల్లగొట్టినటువంటి వాడు ఏం అనుమతులు లేకుండా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుమతులు లేదు కాబట్టి ఆపేశారు తాత్కాలిక పదమూడు ఏదన్నా ఉంటే చేస్తారు లేకపోతే అధికారులు ఎవరన్నా ఇల్లీగల్ మైనింగ్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు కానీ సోమిరెడ్డి ఇద్దరు మధ్య ఉన్నటువంటి వివాదంలో తన భాగస్సుడు పక్కన నిలబడి దీక్ష చేయడం అనేటువంటిది ఓ ప్రజానాయకుడికి పనికి అనేటువంటిది నా అభిప్రాయం జీవీపీ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్ ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల మెదడు వెన్నుపూస సమస్యలు మరియు శస్త్ర చికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే ఎక్స్క్లూజివ్ హాస్పిటల్ బ్రెయిన్ అండ్ సెంటర్ జీవీపీక మార్కెట్ నెల్లూరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడానికి ఆయన చేపట్టినటువంటి దీక్షకి హాజరైనటువంటి వాడు సంఘీభావం తెలియజేయడానికి వచ్చినటువంటి జనం ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎవరు ఏమనుకున్నా ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా ప్రజల కోసం పనిచేస్తాం సుదీర్ఘ కాలంగా దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తాం ఆ విధంగా ఆలోచన చేస్తాం తప్ప భాగస్థుడి కోసమో వ్యాపార లావాదేవీల కోసమో డబ్బు కోసం ఒకటి కొమ్ము కాచేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి సుదీర్ఘ కాలంగా ఉన్నటువంటి సమస్యను పరిష్కరించినటువంటి అదాని ఫౌండేషన్కి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సాధించుకున్నటువంటి ఈ సర్వేపల్లి నియోజకవర్గ మత్స్యకారులు ఈ ఫిషింగ్ జట్టి ఈరోజు ఈ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా నేను వ్యవసాయ శాఖ మంత్రిగా అదాని గ్రూప్ ఉన్నటువంటి ఈరోజు కృష్ణపట్నం కార్యకలాపాలు నిర్వహిస్తూ ఒక మంచి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని వాళ్ళకి అన్ని విధాల రేపు తోడు నేడుగా ఒక వసతి సౌదర్ సౌకర్యాల్ని కల్పించుకునేటువంటి దిశగా అడుగులు వేసినటువంటి మత్స్యకార కుటుంబాలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియదు